ఇరవై ఒకటో తేదీ జరగబోయే యోగా దినోత్సవం విజయవంతం చేయాలని ఎంపీడీవో శ్రీహరి పిలుపునిచ్చారు. మండలంలోని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు తప్పనిసరిగా యోగా చేయాలని తెలిపారు. యోగా వల్ల దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి పొందవచ్చని, ఆరోగ్యంగా ఉండవచ్చని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యోగా గురువు సలీం, సుకుమార్, టీడీపీ నాయకులు మల్లారెడ్డి, సాయి, విజయ్, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు, వీఆర్ఓ శ్రీనివాసులరెడ్డి, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డౌన్ స్లోలీ కిందకల్లా బాగా పెద్దవి కళ్ళు చేసి రౌండ్గా చేయాలి. రైట్ సైడ్ శ్వాస తీసుకుంటూ సమస్థితి, శ్వాస వదులుతూ లెఫ్ట్ సైడ్, శ్వాస తీసుకుంటూ రైట్, శ్వాస వదులుతూ. మంచిది, గవర్నమెంట్ పెట్టింది మీకోసం. ఫోర్ ఫైవ్ సిక్స్ నేను వారం చేస్తున్నా, ఫోన్ చేస్తున్నా సార్. Seven eight nine.
ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. యావత్ భారతదేశం అంతా కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలి. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రత్యేకించి మా కోవూరు నియోజకవర్గంలో దాదాపుగా ఒక పది పదిహేను రోజుల నుంచి యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉండేటువంటి యోగా గురువులు గడిచినటువంటి ఐదు పది సంవత్సరాల నుంచి కూడా యోగా చేస్తూనే ఉన్నారు. సలీం గారు, ఆ తర్వాత మిగతా గురువులు అందరూ ఉన్నారు ఇక్కడ. కోవూరు నియోజకవర్గం పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఐదు మండలాల్లో వివిధ ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కువ సంఖ్యలో ప్రజలందరూ పాల్గొంటున్నారు. అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మా ఎండిఓ గారి ఆధ్వర్యంలో ఈ ఎంపీడీఓ ఆఫీసులో యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకు భాగస్వాములు ఎందుకు మేము కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కార్యక్రమానికి వచ్చినటువంటి
కోవూరు మండలంలో దాదాపు నూట నూట నలభై ఐదు సెంటర్స్లో నాలుగు వేల మందితో ట్రైల్ లాగా కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు ఇరవై ఒకటో తారీఖున మండలంలో ఈ నూట నలభై ఐదు సెంటర్లో ముప్పై వేల మందితోటి ప్రోగ్రాం జరపాలని ప్రభుత్వం యొక్క ఉద్దేశము. దానిలో భాగంగా రేపు ఇరవై ఇరవై ఒకటో తారీఖున నియోజకవర్గంలో దాదాపు లక్ష ఇరవై వేల మంది ప్రజలు పాల్గొనే విధంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ ప్రోగ్రాం సన్నాహాలు చేస్తున్నారు. ఈ ఈ ప్రచార కార్యక్రమం ఈరోజు జరిగిందంతా కూడా ప్రజలకు ఎక్కువగా తెలియాలి. ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో మన భారతదేశ ప్రధానమంత్రి గారు మన రాష్ట్రంలో పాల్గొంటున్నారు కాబట్టి మన రాష్ట్రంలోనే అత్యధికంగా యోగా కార్యక్రమాలు జరగాలి, దాంట్లో అత్యధికమైన ప్రజలకు ఆరోగ్యపరమైన యోగా అందాలని చెప్పి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో, ప్రతి సచివాలయంలో, సచివాలయానికి తొమ్మిది సెంటర్లు లో ఈ కార్యక్రమం జరగాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఇరవై ఒకటో తారీఖు పెద్ద ఎత్తున మండలంలో ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.